ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ తర్వాత అయోధ్యలో శ్రీరాముడు కొలువుదీరారు. వేద పండితులు, పీఠాధిపతుల ఆశీర్వచనాలతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లా కౌడిపల్లి శ్రీ అభయ రామాలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తుల ఆటపాటలు, భజనల మధ్య ఆలయ పూజారి భక్తులపై అక్షింతలు చల్లి ఆశీర్వదించారు. అనంతరం వెల్మకన్న గ్రామానికి చెందిన డాక్టర్ రవికుమార్ అయోధ్యలో నిర్మించిన రామమందిరాన్ని అట్టముక్కలతో నిర్మించి కౌడిపల్లిలోని రామమందిరానికి తీసుకురావడంతో భక్తులు ఆనంద పారవస్యంలో మునిగిపోయారు. డీజే చప్పుళ్ల మధ్య గ్రామంలోని ప్రధాన వీధిలో గుండా శ్రీరాముని ఊరేగించి అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ వెంకటేశ్వర్ రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పుండరీక వరద మా అండ చేరరారా, ఆంజనేయ రారా వీరాంజనేయ రారా.